అంత భారత కథనాది కావ్యముగా సంతరించిన పాలపుంత భాష, అష్టదిగ్గజముల అమృత ప్రబంధాల రసరాజ్యమేలిన రాజభాష, కల్పవృక్షపు నీడ తల్పాన శయనించు విశ్వనాథుని చోపు విష్ణు భాష. కల్పవృక్షపు నీడ తల్పాన శయనించు విశ్వనాథుని చోపు విష్ణు భాష. విప్లవ కవికైన వేద ప్రతీకలన్, విప్లవ కవికైన వేద ప్రతీకలన్ విఖ్యాతి నందించు వీర భాష. ఎంత ప్రాచీనమైనదో అంత క్రొత్త భాష, ఎంత ప్రాచీనమైనదో అంత క్రొత్త భాష, ఇతరులెల్లరూ మెచ్చు భాష, కానీ మనకు మన పిల్లలకు నేడు పనికిరాని భాష. నా మనస్సాగర ఘోష వినుడు. ఈ చప్పట్లు కొట్టిన వాళ్ళందరూ వాళ్ళ పిల్లల్ని తెలుగు మీడియంలో చదివిస్తారని ఆశిస్తాను. ఉద్దేశం లేనప్పుడు కొట్టకండి, మీ చప్పట్లు నాకు అక్కర్లేదు, కర్తవ్యం కావాలి. నేను చేసే చెబుతున్నా. ఈ మధ్య రాష్ట్రంలో ఏం మొదలైందంటే తెలుగు తెలుగు అన్నవాళ్ళ మీ పిల్లలు తెలుగులో చదివారని అడగడం ప్రారంభించారు. నేను ఖచ్చితంగా చెబుతున్నా, మా పిల్లలు తెలుగు మీడియంలో చదివారు. ఒకడు పూర్తిగా తెలుగు మీడియమే, ఇంకోటైతే పూర్తిగా తెలుగు మీదే ఆధారపడ్డాడు. తెలుగులోనే ఎంఏ, తెలుగులోనే ఎంఫిల్, తెలుగులోనే పిహెచ్డి. ఇవాళ నాకు మళ్ళీ రంగంలో ఉండి ప్రవచనాలు చెబుతున్నాడు మా అబ్బాయి గరికపాటి గురజాడ అని. ఈ మధ్య నందిగామలో భాగవత సప్తాహం అన్నీ చేశాడు కూడా. విజయవాడలో ఇక్కడ రామాయణం మీద వారం రోజులు మాట్లాడాడు. పూర్తిగా తెలుగులో పెంచి పిల్లల్ని తెలుగే చదివించి తెలుగు మీద ఆధారపడేలా చేశాను నేను. నష్టం వచ్చినా సరే విదేశాలు పంపించలేదు, అమెరికా మెడిసిన్ చేయించలేదు, ఇంజనీరింగ్ చేయించలేదు. నా పిల్లలు సంస్కారవంతులైతే చాలు అనుకున్నా. కోట్లు కూడబెట్టాలని నేను అనుకోలేదు. అలా అనుకోగలిగిన వాళ్ళు ఎవరన్నా ఉంటే చెయ్యెత్తి నమస్కారం చేస్తున్నాను. మన పిల్లలకి సంస్కారం కావాలి, భాష కావాలి, భగవంతుడు కావాలి, డబ్బులు కాదు ఎంతసేపు. ఈ సంస్కారం, ఈ చైతన్యం మనలో రావాలి. ఎక్కువ మొత్తం విదేశాల్లో ఉన్న వాళ్ళు తెలుగు వాళ్ళు, తెలంగాణ వాళ్ళకంటే ఆంధ్ర వాళ్ళు ఎక్కువ. అందున మొహమాటం లేకుండా చెప్పాలంటే మనం మాట్లాడుతున్న జిల్లా వాళ్ళే బాగా ఎక్కువ, కృష్ణా గుంటూరు మొత్తం. ఇక్కడ ఎంత సంపాదించినా సరిపోతుంది. ఇంకా ఎంతసేపు పక్కవాడితో పోల్చుకోండి, మన ఏంటంటే వాడు 1000 కోట్లు అంటాం అంతే. అసలు మన అబ్బాయి విదేశాల్లో ఉన్నాడు అనడం, అక్కడ 3-4 కోట్లు పెట్టి ఇల్లు కట్టాడనడం, వాడికి తెలుగు రాదనడం ఎంత గౌరవమో మనకది. తెలుగు రాదంటే సిగ్గుపడాలి, గౌరవం ఏమిటి? ఆ స్థితి నుంచి బయటపడాలి. అందుకే నేను చివరిలో ఇంత గొప్పగా చెప్పిన భాషని నా మనస్సాగర ఘోష అన్న, నా సాగర ఘోష అనే కావ్యం. ఎందుకంటే నా మనస్సు అనే సముద్రం ఘోషిస్తుందయ్యా, ఎవడు వినడేమిటి అన్న. నేను ఎవరికే ఏదో చేయకుండా పైకి డబ్బా కబుర్లు చెప్పే రకం కాదు నేను. చేయకుండా చెప్పడము చేత కాదు, చెప్పకుండా చేయడము చేత కాదు, చేసింది దాచుకోవడము చేత కాదు.